డప్పు చప్పుళ్ళు, కోయల నృత్యాలు, భక్తులు జయ జయ ధ్వానాల నడుమ సారలమ్మ మేడారం గద్దెపైకి బుధవారం చేరుకుంది. ఫలితం మేడారం మహాజాతర లాంఛనంగా ప్రారంభమైంది. సారలమ్మను గద్దెకు తీసుకొచ్చే కార్యక్రమం బుధవారం ఉదయం ఆమె వెలిసిన కన్నెపల్లి ఆలయం నుంచే ఆర్భాటంగా మొదలైంది. ఆలయాన్ని శుద్ధి చేసి ముగ్గులతో అలంకరించిన అనంతరం ఆదివాసీ పూజారులు సాయంత్రం 7 గంటల దాకా ప్రత్యేక పూజలు చేశారు. సారలమ్మ తల్లి రూపంలో ఆలయం నుంచి బయటకు వచ్చిన పూజారి సారయ్య భక్తులు మొక్కుల సమర్పణ నడుమ మేడారం దిశగా కదిలారు. కన్నెపల్లి నుంచి 2 కిలోమీటర్ల దూరం దారి పొడవునా భక్తులు బారులు తీరి హారతులిచ్చారు. అంతకుముందు పగిడిద్దరాజు సమ్మక్క కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక మేడారం జాతర రెండో రోజు మరింత ప్రత్యేకం. సారలమ్మ గద్దెకు చేరుకోగా సమ్మక్క గురువారం గద్దెపైకి రానుంది. సమ్మక్క ఆగమనం కోసం ఉదయమే ఏర్పాట్లు మొదలవుతాయి. తొలుత మేడారంలోని సమ్మక్క గుడిని శుద్ధి చేస్తారు. ఈ పూజా తంతు అంతా గోప్యంగా జరుగుతుంది. ఆ తర్వాత పూజారి తల్లి స్వరూపాన్ని తీసుకుని కిందకు వస్తున్నట్టు సంకేతమిస్తారు. తల్లిని తీసుకుని ఆయన కిందకు దిగగానే అక్కడ మంత్రులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులు సమ్మక్కకు స్వాగతం పలుకుతారు. పూజారులు సమ్మక్క తల్లితో కిందకు దిగిన తర్వాత అత్యంత వేగంగా మేడారం గద్దె వైపు కదులుతారు. దారి పొడవునా భక్తులు బారులు తీరి నిల్చుంటారు. మంగళహారతులు పడతారు. కోళ్లు, గొర్రెలను బదిలిస్తారు. వీలైనంత మేరకు రాత్రి 9 గంటల 10 నిమిషాల మధ్య సమ్మక్కను గద్దెపైకి పూజారులు తీసుకొచ్చేలా జిల్లా యంత్రాంగం ప్రయత్నాలు చేస్తుంది. సమ్మక్క గద్దెపైకి చేరుకోవడంతో జాతర మరో స్థాయికి చేరుతుంది.